మన power star Pawan Kalyan director Krish combination లో రాబోతున్న hari hara Veeramallu సినిమా రివ్యూ అయితే వచ్చేసింది. రీసెంట్ గానే ఈ సినిమా షూటింగ్ తో పాటు అవుట్పుట్ కూడా రెడీ అవ్వటంతో hari hara Veeramallu సినిమా టీం సెన్సార్ పనులు కూడా పూర్తి చేసింది. జూలై 24వ తారీఖున ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర గ్రాండ్ గా రిలీజ్ అవబోతున్న ఈ సినిమాకి సెన్సార్ బోర్డు నుంచి U/A certificate అయితే వచ్చింది. ఇంకా ఈ సినిమా రివ్యూ విషయానికి వస్తే సినిమా ఫస్ట్ హాఫ్ లో మన power star Pawan Kalyan Veeramallu characterization Indian audience ని విపరీతంగా ఎంటర్టైన్ చేయబోతోంది. సినిమా ఫస్ట్ హాఫ్ లోని యాక్షన్ సన్నివేశాలతో పాటు మన power star mark powerful dialogues కూడా చాలానే ఉన్నాయి. అంతేకాకుండా సినిమా ఫస్ట్ హాఫ్ లో వీరమల్లు క్యారెక్టర్ లో మన power star Pawan Kalyan body language తో పాటు కామెడీ టైమింగ్ కూడా ఆడియన్స్ కి సర్ప్రైజ్ ఇవ్వబోతుందట. ఒక చిన్న ట్విస్ట్ తో పాటు మ్యాసివ్ ఇంటర్వెల్ బ్లాక్ తో ఆడియన్స్ ని సినిమా ఫస్ట్ హాఫ్ విపరీతంగా ఎంటర్టైన్ చేయబోతోంది. ఇంకా సినిమాకి సంబంధించిన మెయిన్ స్టోరీ మొత్తం కూడా సెకండ్ హాఫ్ లో ఉండటంతో ఆడియన్స్ ని ఎక్కడ బోర్ ఫీల్ అవ్వనివ్వకుండా ఈ సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంటర్టైన్ చేయటం ఖాయమని కన్ఫర్మ్ చేశారు. అంతేకాకుండా సినిమాలో ఉన్న విఎఫ్ఎక్స్ సన్నివేశాలు కూడా ఆడియన్స్ ని బాగా ఆకట్టుకోబోతున్నాయి. ఓవరాల్ గా hari hara Veeramallu సినిమాకి సెన్సార్ బోర్డు నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. 24వ తారీఖున ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర గ్రాండ్ గా రిలీజ్ అవ్వబోతున్న ఈ సినిమాకి 23వ తారీఖు ఓవర్సీస్ లో ప్రీమియర్స్ పడబోతున్నాయి. ప్రస్తుతం hari hara Veeramallu సినిమా టీం ఈ సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉంది. ఈ cinema pre release event function తో పాటు ఒక పాట కూడా రిలీజ్ చేయాల్సి ఉంది కాబట్టి మన పవర్ స్టార్ pawan kalyan అభిమానులు ఈ సినిమా టీం నుంచి ఒక రిలీజ్ ట్రైలర్ ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. hari hara Veeramallu సినిమా సెన్సార్ రివ్యూ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.